प्लीज द नेट चीव्ही क्षण क्षणं मी मुंबई समाचार

యా దాచి మీరు పెట్టినానంటే మాయతో వయసు అది నేను వికలాంగుల ఆశా జ్యోతి ఎంఆర్బిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు విహెచ్బిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు ఆయన మా అన్న మందకృష్ణ మాదిగన్న నాకు అన్ని సర్వం మా అన్నయ్య నాకు ఈరోజు ఆఫీస్ ఓపెనింగ్కు మా అన్న నేను పిలుపడం వల్ల వచ్చినాడు నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఏకాదశి పర్వదినం సందర్భంగా పొద్దుటూరు పట్టణంలో మా సోదర సమానుడు కడప జిల్లాలో వికలాంగుల ఉద్యమానికి ప్రధాన నాయకత్వం వహించి ఈరోజు జాతీయ స్థాయిలో వికలాంగుల ఉద్యమంలో కీలకమైన పాత్ర పోషిస్తున్న తమ్ముడు రామ్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన గొప్ప కాంప్లెక్స్ నిర్మించి జిఆర్ఎంఆర్ కాంప్లెక్స్ నిర్మించి ఈరోజు పర్వదినం సందర్భంగా ప్రారంభించిన సందర్భంగా తమ్ముడికి రామ్మోహన్ రెడ్డి గారికి రామ్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులందరికీ నేను శుభాకాంక్షలు తెలియస్తున్నా ఇది దినదినం మరింత అభివృద్ధి చెంది తన కుటుంబంతో పాటు వికలాంగుల సమాజంతో పాటు సమాజంలో ఉండబడి పేద వర్గాలందరినీ అక్కున చేర్చుకునే ఒక గొప్ప కేంద్రంగా ఈ కాంప్లెక్స్ ద్వారా ఆయన చేస్తున్న ఇతరత్ర సేవల ద్వారా సమాజానికి మరింత మేలు జరుపుతుందని తన ద్వారా నేను ఆశిస్తున్నా నేను తమ్ముడు గొప్ప మనసున్న వ్యక్తి వికలాంగుల ఉద్యమానికి కులం మతం రాజకీయాలకు సంబంధం లేకుండా ఈ ఉద్యమం జరుగుతుంది మీరు చూస్తూనే ఉన్నారు మీరు గమనిస్తూనే ఉన్నారు వికలాంగుల ఉద్యమం కులంతో మతంతో రాజకీయాలు సంబంధం లేకుండా ఉద్యమం నడుతుంది ఈరోజు తమ్ముడు రామ్మోహన్ రెడ్డి కడప జిల్లాలో ఉద్యమానికి చిర పరిస్థితులు పొద్దుటూరులో అందరికీ చూరా చూస్తుంది ఆయన వ్యాపార దృక్పథం గల వ్యక్తి మరోవైపు తమ వికలాంగుల సమాజం పట్ల పేదల పట్ల ఎప్పుడు మనసుతో మానవత్వంతో వాళ్ళను కాపాడుకునే వ్యక్తి మొదటి దాంట్లో సక్సెస్ అయ్యే తెలివితేటలు సమర్థత తనకున్నది అందువల్ల దినం దినం చాలా ముందుకు రాగలిగాడు సేమ్ టైం ఎంత ఎదిగినా ఒదిగి ఉండే స్వభావం ఏ రంగంలో ఎదిగితే ఆ రంగం ద్వారా వచ్చే అవకాశాల ద్వారా తనకంటే ఇబ్బందులు పడుతున్న వాళ్ళని ఆదుకునే గొప్ప మనసు రామ్మోహన్ రెడ్డిలో ఉన్నాయి ఆయన చూసి నేను గర్వపడుతున్నా ఆయన పిలిస్తే ఏ రాజకీయ నాయకులైనా వస్తారు పిలిస్తే ఎమ్మెల్యేలు వస్తారు మాజీ ఎమ్మెల్యేలు వస్తారు మంత్రులు వస్తారు ఎంపీలు కూడా వస్తారు కానీ ఆయన ఒక అస్తిత్వం ఉద్యమం ద్వారా వచ్చింది ఆ ఉద్యమానికే మొదటి ప్రయారిటీ ఇవ్వాలి ఆ ఉద్యమంకే అన్ని రకాలుగా ప్రయారిటీ ఇవ్వాలని చెప్పి ఆ ఉద్యమాన్ని ముందుకు నడిపిస్తున్నాడనే ఒక అభిమానంతో ఆ ఉద్యమానికి పాత్ర పోషిస్తున్నాడు అభిమానంతో ఆయన ఎవరిని పిలిచినా రావడానికి అవకాశం ఉన్నా వాళ్ళ అభిమానం నా మీద పెట్టుకొని నా ద్వారా దీన్ని ప్రారంభించారు ఇక్కడ మనం కులం కాదు మతం కాదు రాజకీయాలు కాదు ఈ ఉద్యమం మానవత దృక్పంతో కూడుకున్న ఉద్యమంగా ముందుకు సాగుతున్నాయి తమ్ముడు చెప్పినట్టుగానే భాస్కర్ రెడ్డి చెప్పినట్టుగానే ఒకనాడు డెబ్బై ఐదు రూపాయల పెన్షన్ తర్వాత రెండు వందల పెన్షన్ భారతదేశంలోని అతి తక్కువ పెన్షన్ ఇస్తున్న రాష్ట్రాల్లో మనదే మొదటి స్థానంలో ఉన్నది కానీ భారతదేశంలో అతి ఎక్కువ పెన్షన్ ఇస్తున్న మొదటి రాష్ట్రంలో వికలాంగుల ఉద్యమం మొదలు పెట్టే సమయానికి అతి తక్కువ పెన్షన్ ఇస్తున్న రాష్ట్రాల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నది కానీ ఇవాళ పదిహేడేళ్ళు తిరగక ముందే భారతదేశంలో అతి ఎక్కువ పెన్షన్ ఇస్తున్న రాష్ట్రాల్లో ఉంటే మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణనే వచ్చేసింది దానికి ఉద్యమ నేపథ్యమే కారణం బయట వికలాంగుల పక్షాన గట్టిగా నిలబడి ఉద్యమాలు చేసే సంఘాలు బలంగా లేకపోవడం వల్ల ఇతర రాష్ట్రాల్లో పెన్షన్ గాని ఇతర సదుపాయాలు గాని ఇక్కడ ఇంత ఈ స్థాయిలో పొందట్లేదు కానీ ఇక్కడ వికలాంగుల సమాజాన్ని నడిపించడానికి విహెచ్పీస్ ఉన్నది వికలాంగుల పొరసంతు ఉన్నది దానికి ముందుకు నడిపించేందుకు ఎప్పుడు ఎంఆర్పీఎస్ ఎంఎస్పి తోడుగా నిలబడ్డది కాబట్టి కానీ భారతదేశంలో ఎక్కలేని ఫలాలు ఫలితాలు నా వికలాంగుల సమాజానికి ఇక్కడ అందడానికి దారి ఆ విషయం ఉద్యమం దారి ఎదిగిన తమ్ముడు గనక ఉద్యమం దారి ఎదిగిన తమ్ముడు గనక ఆయనకు మనసు నిండా గుండె నిండా ఎంఆర్పిస్ పట్ల వికలాంగుల ఉద్యమం పట్లనే ఆయనకు అభిమానం గౌరవం ఉన్నది కాబట్టి ఆయన పిలిస్తే ఎవరొచ్చి ప్రారంభించినా ప్రారంభించడానికి అవకాశం ఉన్నా కూడా మీకు ఎవరికి అవకాశం ఇవ్వకుండా ఇక్కడ మాలాంటి వ్యక్తులకు అవకాశం ఇచ్చిందంటే ఆయనలో ఉండబడి గొప్ప దృక్పథానికి అదే ఒక నిదర్శనంగా మేము మేము చూస్తున్నాం ఈ నేపథ్యంలో తమ్ముడు ముందుగా కడప జిల్లాలో ఉద్యమానికి నాయకత్వం వహించాడు కడప జిల్లా ఉద్యమాన్ని ముందుకు నడిపించే క్రమంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రధాన పాత్ర పోషించాడు తర్వాత ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లో వికలాంగ ఉద్యమాన్ని ఆదుకునే కాడ తను ఒక రంగంలో పూర్తి సమయం ఇచ్చిస్తున్న సమయంలో ఒక వ్యాపార రంగంలో తన తెలివితేటలతో సమర్థతతో ముందుకు తెలుసుకున్న దశలో కొంత సమయం అతి వెట్టిస్తున్న వెచ్చిస్తున్న సమయంలో కూడా ఆంధ్రప్రదేశ్ వికలాంగుల ఉద్యమాన్ని అదే సమయంలో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రాల ఉద్యమానికి చేతన్య ఇచ్చే విషయంలో సలహాలు ఇచ్చే విషయంలో అన్ని రకాలుగా అందుబాటులో ఉండే విషయంలో తమ్ముడు చాలా కీలకమైన పాత్ర పోషించుకుంటూ వస్తున్నాడు అట్లాంటి తమ్ముడిని ఈరోజు జాతీయ కమిటీ సమక్షంలో వికలాంగుల ఉద్యమానికి గ్రామ కమిటీలు వేచి వేసుకున్నాయి మండల కమిటీలు ఉంటాయి జిల్లా కమిటీలు ఉంటాయి రాష్ట్ర కమిటీలు ఉన్నాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో జాతీయ కమిటీ కూడా ఉన్నది కానీ అత్యున్నత కమిటీగా మేము జాతీయ కమిటీ కంటే అత్యంత ప్రాధాన్యత కమిటీగా మేము కోర్ కమిటీని చూస్తాం ఇలా అంటే అత్యంత సీనియర్ నాయకులను మాత్రమే కోర్ కమిటీలకు వేస్తాం అట్లాంటి జాతీయ కోర్ కమిటీలో తమ్ముడు రామ్మోహన్ రెడ్డి గారిని ఈ రోజు నుంచి మేము జాతీయ పేరు పంపిణీలో తమ్ముని ఇవాళ ప్రకటిస్తున్నాం